Welcome to my channel Sri Bhuvi Spoorthi creation. అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త అమ్మ కాదు చిన్నమ్మ అసలే కాదు అన్న కథను వినిపించబోతున్నానండి. వీళ్ళేనా శరణాలయంలో చేర్చాలనుకుంటున్న పిల్లలు? ఎనిమిదేళ్ల లోపు వయసున్న పాప బాబులను చూస్తూ అడిగింది అనాథ శరణాలయం నిర్వాహకురాలు వసుంధర. అవునమ్మా, ఆ పిల్లల నాయనమ్మ తండ్రి ఇద్దరూ ఒకేసారి బదులిచ్చారు, బెరుగ్గా భయం భయంగా చూస్తున్న పిల్లల భుజాల మీద చేతులు వేస్తూ. చాలా చిన్న పిల్లలు, ఇంతకు ఎందుకు చేర్చాలనుకుంటున్నారు? తండ్రి ఉన్నాడు, నాయనమ్మ నీవు ఉన్నావు, వీళ్ళ బాగోగులు చూడ్డానికి మరో పెళ్లి కూడా చేశావు నీ కొడుక్కి. ఇందరుండగా వీళ్ళు అనాథలు ఎలా అయ్యారు? భార్య చనిపోయిన ఆరు నెలలకే మళ్ళీ మనువాడిన అతన్ని చూస్తూ అడిగింది వసుంధర. ఆ సూటి ప్రశ్నలకు క్షణం మాట్లాడలేదు ఇద్దరు. నిజమేనమ్మా, కానీ ఎంతైనా సవతి తల్లి కన్న తల్లిలా ఎలా చూస్తుంది? అందుకే నసిగిందామె చేతులు నలుపుకుంటూ తల పంకించి. ఆమె వచ్చి ఎన్నాళ్ళయింది? అడిగింది వసుంధర. నెల దాటిందమ్మా. నెల రోజులకే ఆమె వీళ్ళని సరిగా చూడదని నిర్ణయించుకున్నావా? చాలా కూల్గా అడగడానికి ప్రయత్నించింది వసుంధర. అవునమ్మా, ఎందరిని చూడడం లేదు టక్కున అనేసిందామె. అలాంటప్పుడు కొడుక్కి పెళ్ళెందుకు చేశావు? నీవే చూసుకోవచ్చు కదా, సొంత నాయనమ్మవేగా వెంటనే అందుకుంది వసుంధర. అయ్యో అమ్మ, నా కొడుకు వయసు ఎంతని, పైగా రేపో మాపో పోయేదాన్ని నేను, వీళ్లను ఎన్నాళ్ళని చూడగలను? వంట గింట మిగతా అన్ని పనులు నాతో అవుతాయా కదా? అవేమీ నీతో కావు. అవన్నీ చేయడానికి ఓ ఆడది కావాలి. బయటి వాళ్ళు చేయలేరు, చెయ్యరు. ఇంటి మనిషే కావాలి. అందుకు నీ కొడుక్కి పెళ్ళే చేయాలి, తప్పదు. అంతే కదమ్మా అన్నదామె. చూడమ్మా, అంతవరకు ముక్కు మొహం మెరగని ఆమె నుండి అంత ఆశిస్తున్నావు. నీ ఆలోచన నీది, నీ ముందు జాగ్రత్త నీది, అంతవరకు బాగానే ఉంది. నీ ఇంటికొచ్చి అంతవరకు ఏ బంధం లేని మిమ్మల్ని సొంత వాళ్ళుగా, నీ కొడుకు పిల్లల్ని సొంత పిల్లలుగా చూడాలనుకుంటున్నావు నీవు. అలాంటప్పుడు ఆమెను మీరు సొంత మనిషిలా చూసుకోవాలి కదమ్మా. ఒకరి మొహాలొకరు చూసుకున్నారు తల్లి కొడుకులిద్దరూ. మీరంతా కోరుకున్న విధంగా ఆమె ఉండాలంటే ఆమె కోరుకున్న విధంగా మీరు ఉండాలి కదా. నీ కొడుక్కి రెండో పెళ్ళి కావచ్చు, ఆమెకు మొదటిదే కదా. ఎన్ని ఆశలతో తన వాళ్లను వదిలి నీ ఇంట్లో అడుగుపెట్టి ఉంటుంది. అంతేసి భారం మోమ మోపాలనుకుంటున్నావు ఆమెపై. ఆమె వయసు ఎంతని? మౌనంగా వింటున్నారు ఇద్దరు.
భార్యను పని చేయటానికే వచ్చిన దానిలా, మీ అవసరాలు తీర్చడానికే వచ్చింది అన్నట్లుగా ప్రవర్తిస్తే మీ మీద తనకి ప్రేమాభిమానాలు ఎలా పుట్టుకొస్తాయి? చెప్పు బాబు, నీ భార్యను ప్రేమగా చూసుకుంటున్నావా? అతని వైపు చూస్తూ ప్రశ్నించింది వసుంధర. తల దించుకున్నాడతను. చూడండి, పరిస్థితులకు తలవొగ్గే ఏ ఆడపిల్లైనా ఇలాంటి పెళ్లికి సిద్ధపడుతుంది. అనవసర భయాలతో, అనుమానాలతో ముందుకు ముందే ఆమె గురించి ఓ నిర్ణయానికి రాకండి. ఇంకా ఇంట్లో అడుగు పెట్టకముందే ఆమె పట్ల ఓ రకమైన ఏహ్యభావాన్ని పిల్లల్లో కలిగించి వాళ్ళ పసి మనసుల్ని విషపూరితం చేస్తే ఎలా? ఆ ఇద్దరిలోనూ చిన్నగా అలజడి. కొత్త ఇంటికి, కొత్త మనుషుల మధ్యకు వెళ్తున్నాను, వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారో అన్న భయం, అనుమానం ఆమెకు ఉంటాయి కదా. తన వైపు నుంచి కూడా ఆలోచించాలి కదమ్మా. తెల్లబోయి చూస్తున్న వాళ్లతో నెమ్మదిగా ఇంకా అనునయంగా అంది వసుంధర. మేమేదో అనుకుని వస్తే ఈవిడేంటి నీతి బోధలు చేస్తుంది మాకు అనుకోమంటే ఒక్క మాట చెబుతాను, ఆ తర్వాత మీ ఇష్టం. ఇద్దరూ తలెత్తి ఆమె కళ్ళలోకి చూశారు. మీ పిల్లల్ని సరిగా చూసుకుంటూ ఉన్నదా లేదా అన్న విషయం కొద్ది రోజుల పాటు పక్కన పెట్టి ముందు మీరు ఆమెను ప్రేమగా ఆప్యాయంగా చూసుకోవడం మొదలెట్టండి ఈ రోజు నుంచే. ఇంటి కోడలిగా కాకుండా ఆమెను మీ సొంత మనిషిలా చూస్తూ నీకు మేమున్నాము అనే భరోసా, ధైర్యం కలిగించండి. అప్పుడు అప్పుడు మీరేదైతే ఆమె నుండి ఆశిస్తున్నారో అది ఖచ్చితంగా మీకు అంది తీరుతుంది. మన ప్రవర్తనని బట్టే ఎదుటి వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. మనం ఏది ఇస్తే అదే మనకు తిరిగి వస్తుంది. అయినా పెద్దదానవు, నీకు నేను చెప్పేదేంటిలే అమ్మా, పరాయింటిది అన్న ఆలోచన మాని అమ్మలా ఆమెను అక్కున చేర్చుకో. భర్తగా నీ గుండెల్లో ఆమెకు చోటివ్వు బాబు. అప్పుడు నీ పిల్లలకు సవతి తల్లి కాదు, కన్న తల్లే దొరుకుతుంది. వాళ్ళు ఎప్పటికీ అనాథలు కారు. కొత్త అమ్మ కాదు, చిన్నమ్మ అసలే కాదు, వాళ్ళకెప్పుడు ఆమె సొంత అమ్మే. అలా ఉండాలంటే ముందు మీరు మారండి. తల్లి కొడుకులిద్దరూ రెండు చేతులు జోడించి నమస్కరించారు వసుంధరకు. ఇంతవరకు వాళ్లకు తోచని కొత్త విషయం బోధపడింది ఆ క్షణంలో వాళ్లకు. వాళ్ళ కళ్ళలో నీటి సుడులు. అమ్మ, మిమ్మల్ని బాధ పెట్టాలని కానీ నిరాశపరచాలని కాదు. ఏ దిక్కు మొక్కు లేని వాళ్ళకమ్మా ఈ అనాథాశ్రమాలు. కానీ వీళ్లకు మీరంతా ఉన్నారు. ఈ పసితనం, ఈ బాల్యం హాయిగా అయిన వాళ్ళ దగ్గర గడిచిపోనీయండి. నేను చెప్పినట్లు చేయండి. ఫలితం కనిపించలేదనుకోండి, అప్పుడు రండమ్మా ఇక్కడికి, తప్పకుండా చేర్చుకుంటాను పిల్లల్ని. మరోలా భావించకండి దయచేసి, వాళ్ళకి నమస్కరిస్తూ అంది వసుంధర.
అయ్యో తల్లి, తప్పకుండా అమ్మా. ఏదో ఇరుగు పొరుగు సవతి తల్లి ఏం చూస్తుంది, ఏం చేస్తుంది అంటూ రకరకాలుగా అంటా ఉంటే నిజమే అనుకుని వచ్చామమ్మా. మాకు సరైన దారి చూపించావు తల్లి, తప్పకుండా నువ్వు చెప్పినట్లే చేస్తామమ్మా, వెళ్ళొస్తాం దండం పె పెడుతూ మదనపడుతూ అందామె. పిల్లల్ని పట్టుకుని వెరు వెనుదిరిగిన వాళ్లతో వెళ్ళొస్తాం కాదు, వెళ్తాం అనాలి నవ్వుతూ అంది వసుంధర. చిరునవ్వుతో నిష్క్రమించారు ఇద్దరు పిల్లలిద్దరి చేతులు పట్టుకొని. తృప్తిగా నిట్టూర్చింది వసుంధర. అదండి కథ. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.